సినిమాకి Nani అన్న అంత Hype ఇచ్చాడు కానీ ఈ సినిమాలో అంత మ్యాటర్ ఉందా లేదా? ఏంట్రా ఈ నిబ్బా నిబ్బి లవ్ స్టోరీ, ఏంట్రా ఈ నిబ్బా నిబ్బి పనులు అని చెప్పి ఆ సినిమాలోని స్క్రీన్ మీద వచ్చిన ప్రతిసారి నేను ఆ శివాజీ గారిని గట్టిగా తిట్టుకున్నాను.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఒక మూవీకి అయితే వెళ్ళబోతున్నాం. ఈ మధ్యన కొద్దిగా బాగా అంటే లైక్ కొద్దిగా Hype వచ్చింది. ఎందుకంటే Nani అన్న ఈ మూవీ చూసి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతే హిట్ 3 సినిమా చూడొద్దు నాది ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. బాగా ఎక్కువ Hype అయింది ఆ తర్వాత. అండ్ అందులో ఒక సాంగ్ కూడా బాగా వైరల్ అయింది కదా. సో అదే మన కోర్ట్ మూవీకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మన గచ్చిబౌలి దగ్గర ఆట్రియం మాల్ లోని పీవీఆర్ సినిమాస్ లోకి అయితే వెళ్తున్నాం. 11 o'clock కి కరెక్ట్ గా షో. వెళ్ళేసి వచ్చేసరికి నిజంగా Nani అన్న చెప్పినట్టు ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయిందా లేదా, సినిమా బాగుందా లేదా అనేది ఈ వీడియోలో ఓపెన్ గా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఈ మధ్యలో ఆపేశారు గైస్, కరెంట్ పోయింది. అసలుకి సినిమా 11 o'clock అయితే 11:20 దాకా యాడ్ వేసాడు. 11:22 కి సినిమా స్టార్ట్ చేసి మధ్యలో ఆపేశాడు. సో గైస్ ఫైనల్ గా సినిమా అయితే కంప్లీట్ అయిపోయింది. మాయా, నీకు సినిమా ఎలా అనిపించింది?
ఫస్ట్ అరగంట అయితే మరీ నెబ్బ స్టోరీలో ఉంది మాయా. సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
Second half court scenes.
ఆబ్వియస్గా కోర్ట్ Scenes కాబట్టి బాగుంటుంది. అది బాగుంది ఓవరాల్గా, పర్లేదు. Nani స్టేట్మెంట్కి జస్టిఫికేషన్ జరిగింది.
అయితే హిట్ 3కి టికెట్లు తీసేస్తున్నాం అయితే.
నువ్వు ప్రమోషన్ తీసుకెళ్ళి
నేను ప్రమోషన్ తీసుకెళ్ళాను, నాకెవడెత్తాడు my ప్రమోషన్లు. ఏవో మూవీ ఇంతకు ముందు చేసేవాళ్ళం కానీ ఇప్పుడు మనకి అంత రావట్లేదులే. చూద్దాం, వస్తే వెళ్దాం. మా ఓవరాల్గా అయితే మూవీ బాగుందంటావు.
బాగుంది, ఇబ్బంది పెట్టింది నన్ను.
ఫస్ట్ అరగంట ఇబ్బంది పెట్టిందా?
ఆ నెబ్బ స్టోరీ చూడలేకపోయాను.
నాకేం నచ్చింది ఏం నచ్చలేదు అనేది పైకి వెళ్ళి మాట్లాడదాం.
సో గైస్ ఫైనల్ గా కోర్ట్ మూవీ అయితే చూసి వచ్చేసాను. సో లైక్ ఈ సినిమాకి Nani అన్న అంత Hype ఇచ్చాడు కానీ ఈ సినిమాలో అంత మ్యాటర్ ఉందా లేదా? మూవీ థియేటర్కి వెళ్ళగానే ఒక జోష్ లో వెళ్ళాం మూవీ చూద్దాం అని చెప్పి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత పీవీఆర్ గురించి తెలిసిందే కదా, యాడ్ లేసి ఒక 15-20 మినిట్స్ లాగ్ చేస్తాడు. అలా మనకి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దాకా లాగ్ చేసి సినిమా వేసాడు. సినిమా వేసేలా టైటిల్ పడగానే స్క్రీన్ ఆపేశాడు. ఫస్ట్ 2 సార్లు ఆపినప్పటికే మెంటల్ వచ్చేసింది. బట్ థర్డ్ టైం కి సినిమా అయితే స్టార్ట్ చేసేసాడు. ఆ విషయం పక్కన పెడితే నిజంగా Nani అన్న చాలా Hype ఇచ్చాడు. లైక్ ఈ సినిమా మీరు చూసిన తర్వాత అంత ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతే నెక్స్ట్ నా సినిమా హిట్ 3 వస్తుంది కదా, ఆ సినిమా చూడొద్దు అన్నారు. మూవీ విషయంలోకి వస్తే మూవీ అనేది ప్రెడిక్టబుల్ గానే ఉంటది. లాస్ట్ వరకు ఏం జరుగుతుంది, ఎలా నడుస్తుంది ఏంటి అనేది మనకి కొద్దిగా ప్రెడిక్టబుల్ గానే ఉంటది. ఎవరైతే ఎక్కువ కోర్ట్ డ్రామా మూవీస్ చూస్తారో వాళ్ళైతే ఈజీగా ప్రెడిక్ట్ చేసేస్తారు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. స్టోరీ విషయంలోకి వస్తే ఇందులో మెయిన్ గా మనకి ఒక కేసు గురించి పోక్సో యాక్ట్ అనేసి ఒకటి ఉంటది. మనకి ఇంతకు ముందు కూడా చాలా కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా చాలా కేసులు వస్తూనే ఉంటాయి దీని మీద. లైక్ మైనర్ అమ్మాయిల మీద మేజర్ అబ్బాయిలు ఎవరైనా సెక్షువల్ గా హెరాస్ చేస్తే ఈ పోక్సో యాక్ట్ కింద వాళ్ళని బుక్ చేస్తారు. చాలా చాలా సీరియస్ కేసు అది. అబ్బాయి అనే కాదు, లైక్ ఎనీ మైనర్ మీద ఒక మేజర్ వాళ్ళు సెక్షువల్ గా హెరాస్ చేస్తే ఈ కేసు అయితే ఇంపోజ్ చేస్తారు. సో పోక్సో అంటే protection of child sexual offence అన్నమాట. మేజర్ గా ఈ మూవీ కూడా ఆ ప్లాట్ మీద ఉంటది, పోక్సో యాక్ట్ మీద. ఇంకా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ గురించి మనం వస్తే ఫస్ట్ హాఫ్ మనకి అలా రన్ అయిపోద్ది అనమాట. లైక్ ఆబ్వియస్లీ అమ్మాయి అబ్బాయి ఉన్నారు, కొన్ని కొత్త ఫేసెస్, ఫ్రెష్ ఫేసెస్. ఈ లవ్ స్టోరీ చూసినప్పుడు అందరూ వాళ్ళ కాలేజ్ డేస్ ని రిలేట్ అవుతారు. లైక్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా లవ్ స్టోరీలు ఉంటాయి కదా కాలేజ్ డేస్ లోని, ఏంట్రా ఈ నిబ్బా నిబ్బి లవ్ స్టోరీ, ఏంట్రా ఈ నిబ్బా నిబ్బి పనులు అని చెప్పి. అలాగే ఈ లవ్ స్టోరీ చూసినప్పుడు కూడా మీకు ఆ నిబ్బా నిబ్బిలే గుర్తొస్తారనమాట. సో ఆబ్వియస్లీ ఇంకా కాలేజ్ టైంలో లవ్ స్టోరీలు అంటే అలాగే ఉంటాయి. ఇందులో కూడా అమ్మాయికి బిలో 18 ఇయర్స్ ఉంటది, అబ్బాయికి 19 ఇయర్స్ ఉంటది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయి ఈ అబ్బాయి మీద రాంగ్ గా కేసు బుక్ చేసి పోక్సో యాక్ట్ కింద బుక్ చేసేస్తారు. లైక్ మైనర్ అమ్మాయి మీద సెక్షువల్ గా హెరాస్ చేశాడు అని చెప్పేసి. అది రాంగ్ అని ఎలా ప్రూవ్ చేస్తారు అనేది కోర్ట్ డ్రామా నడుస్తుంది ఇందులో. యాక్టింగ్ విషయంలోకి వస్తే ఆ అమ్మాయి అబ్బాయి తాలూకా యాక్టింగ్ అయితే చాలా బాగా చేశారు, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లోనే మనకి వాళ్ళు ఎక్కువ సీన్లు కనిపిస్తాయి. సెకండ్ హాఫ్ లో వచ్చేసరికి మనకి మెయిన్ గా కోర్ట్ డ్రామా నడుస్తుంది కాబట్టి అన్ని డైలాగ్స్ ఉండవు, ప్లస్ అంత వాళ్ళ ఇది కూడా ఉండదు క్లైమాక్స్ దాకా. ఫస్ట్ హాఫ్ లోనే మనకి అంత ఇంటెన్సిటీ ఉండదు అనమాట. లైక్ Nani అన్న అంత హైప్ ఇచ్చాడు, Hype మ్యాచ్ అవ్వట్లేదే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ నుంచి కోర్ట్ డ్రామా ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకు కొద్దిగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అరే భలే ఉంది భలే ఉంది అని చెప్పేసి మధ్య మధ్యలో వేసే డైలాగ్స్ లేకపోతే కేసుని ప్రూవ్ చేసే విధానం, అండ్ దాంతోపాటు అందులో ఏవైతే మెసేజ్లు ఇస్తారో కంప్లీట్ గా సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంటది. దాంతోపాటు మెయిన్ గా యాక్టింగ్ విషయంలోకి వస్తే ఇందులో మనకి సాయి కుమార్ గారు ఉంటారు. సాయి కుమార్ గారు ప్రియదర్శికి మోటివేట్ చేస్తున్న టైంలోనైతే చాలా బాగా అనిపిస్తుంది, అందరూ రిలేట్ అవుతారు. ఆ మోటివేషన్ అందరూ తీసుకోవచ్చు. లైక్ లైఫ్ లోని ఎక్కడ వెంటనే డిసిజన్ తీసుకొని ఆగిపోకూడదు, దాన్ని మనం ఎలాగా ఓవర్కమ్ చేయాలి అనే దాన్ని మోటివేషన్ ఒకలా ఇస్తారు, అది కూడా చాలా బాగుంటది. అండ్ మెయిన్ గా ఒక సాంగ్ వైరల్ అయింది, ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. చాలా మంది యాక్టర్స్ ఉంటారు, వాళ్ళందరి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. కోర్స్ ప్రియదర్శి తలక ఫస్ట్ కేసు వాదించినప్పుడు ఎంత నర్వస్ గా ఉంటారు, ఎలా ఉంటారు ఏంటనేది చాలా బాగా యాక్టింగ్ చాలా బాగా చేశారు. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే సినిమా నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత మీరు పక్కా ఆ అమ్మాయి అబ్బాయిని గుర్తుంచుకుంటారో లేదో తెలియదు, లాయర్స్ని గుర్తుంచుకుంటారో లేదో తెలియదు, కానీ పక్కగా శివాజీ గారిని మాత్రం 100% గుర్తుంచుకుంటారు సినిమా నుంచి వచ్చిన తర్వాత కూడా. అంటే ఆ సినిమాలోని స్క్రీన్ మీద వచ్చిన ప్రతిసారి నేను ఆ శివాజీ గారిని గట్టిగా తిట్టుకున్నాను. ఆ రోల్ అలాంటిది, ఆ క్యారెక్టర్ అలాంటిది. పక్క మీరు కూడా తిట్టేసుకుంటారు, ఏంట్రా ఈయన ఎలా బిహేవ్ చేస్తున్నారు అని. అలాంటి వాళ్ళు మన ఫ్యామిలీలో ఉంటే మాత్రం చెదగేసి బాధేయాలనిపిస్తుంది, అలాంటిది అనమాట క్యారెక్టర్. సో మీరు చూస్తే మీరు కూడా అదే ఫీల్ అవుతారు. అతనికి ఏంటంటే ఈ పరువు పిచ్చి, ఈ పిచ్చి ఉంటది అనమాట. కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్స్ అయితే మన కంట్లో నీళ్ళు తిరుగుతాయి. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. అసలు నిజం చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ Nani అన్నకి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే అదేదో చెప్తారు కదా, గాయం విలువ తెలిసినోడే సహాయం చేస్తాడని చెప్పి. డైరెక్టర్ అవుదామని వచ్చిన Nani అన్న యాక్టర్ గా ఎంత సక్సెస్ఫుల్ అయిన తర్వాత కొత్త కొత్త డైరెక్టర్లకి, టాలెంటెడ్ యాక్టర్స్ కి సపోర్ట్ చేస్తూ వాళ్ళని జనాల్లోకి వాళ్ళ టాలెంట్ చూపించేలాగా సపోర్ట్ చేస్తున్నందుకు Nani అన్నకి నిజంగా thanks చెప్పాలి. చాలా పెద్ద thanks చెప్పాలి. వాళ్ళని ఒక మోటివేషన్ నింపుతున్నందుకు నిజంగా Nani అన్నకే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. Nani అన్న మాత్రం చాలా చాలా మంచి పని చేస్తున్నారు. చాలా thanks అన్న. మంచి ఎంగేజింగ్ గా ఉంటది అనమాట. కోర్ట్ డ్రామా సినిమా చూసేటోళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది ఇది. ఎందుకంటే నాకు అలాంటి మూవీస్ బాగా ఇష్టం కాబట్టి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇందులో. దాంతోపాటు మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. ఆబ్వియస్లీ మీరు ట్రైలర్లో చూసినా ఎక్కడ చూసినా ఇలా మైనర్ యాక్ట్ లోని బుక్ అయితే ఏంటి, ఎందుకంటే చాలా మంది వాళ్ళు చెయ్యని తప్పును కూడా శిక్ష అనుభవిస్తూ ఉంటారు ఇలాగా అమ్ముడు పోయే వాళ్ళ వల్ల. అందుకు ఈ మూవీ కూడా అలాగనే ఉంటది. జాగ్రత్తగా ఉండండి. ఇందులో మనకి మెసేజ్ కూడా ఏంటంటే లైక్ ఇప్పుడు డిగ్రీ అబ్బాయి వచ్చేసరికి ఇంటర్ అమ్మాయిల్ని లవ్లో పడేసి వాడుకొని వదిలేయడం అలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ కేసులో కనుక బుక్ అయితే మాత్రం అసలు మిమ్మల్ని ఎవ్వడూ బతికించలేడు. మైనర్ గా ఉన్నప్పుడు మైనర్ లాగా బిహేవ్ చేయండి. మేజర్ అయితే ఇంక మీ ఇష్టం. ఈ సినిమాలో కూడా అంతే. ఇంక కేసు అంతా అయిపోయిన తర్వాత అమ్మాయికి 18 years వచ్చిన తర్వాత అబ్బాయి దగ్గరికి మళ్ళీ వస్తుంది. 18 years అయిపోయింది, ఇల్లీగల్ కాబట్టి ఇంకా అప్పుడు మీ ఇష్టం. అదే మనకి మెసేజ్ కూడా ఉంటది ఈ సినిమాలోని. కొద్దిగా నిబ్బా నిబ్బి లవ్ స్టోరీలా ఉన్నా సరే ఈ మధ్య కాలంలో జరుగుతున్న రియాలిటీని చూపించారు అందులో. అలా అనిపించింది. చాలా బాగా నచ్చింది నాకైతే సినిమా. కానీ మెయిన్ గా శివాజీ గారు మాత్రం సూపర్. అంత మనం తిట్టుకున్నామంటే ఆ క్యారెక్టర్ కి 100% అతను న్యాయం చేసినట్టే. మనం నిబ్బా నిబ్బి లవ్ స్టోరీ అనుకున్నామంటే ఆ క్యారెక్టర్ కి ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు న్యాయం చేసినట్టే. మనం కోర్ట్ కేసులోని మనం ప్రియదర్శి అన్న మాట్లాడుతున్నప్పుడు మనం ఎక్కడైతే మనం క్లాప్స్ అండ్ విజిల్స్ కొడుతున్నాం అంటే ఆ క్యారెక్టర్ లో అతను 100% ఇచ్చినట్టే. కంప్లీట్ గా చెప్పాలంటే ఈ మూవీ అయితే థియేటర్స్ లోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి. మీరు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఒకవేళ మీరు చూసేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో జెన్యున్ గా కింద కామెంట్స్ లో చెప్పండి. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు Nani అన్న ఇచ్చిన Hype కి నెక్స్ట్ పక్కాగా మనం first day first show Hit 3కి book చేసేయాలన్నమాట. అంటే మరీ అంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, బట్ మూవీ అయితే బాగుంది. లైక్ వెళ్ళి ఓవర్ ఎక్స్పెక్టేషన్ తో వెళ్తే డిసప్పాయింట్ అయిపోతారు. మంచిగా ఒక కోర్ట్ డ్రామాని ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇంకా అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను. అది గైస్ సంగతి. మూవీస్ లోని వాళ్ళు ఇచ్చే మెసేజ్లు వాళ్ళు ఇస్తూనే ఉంటారు. బట్ ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవుతారు, ఇంకా లైట్ తీసుకున్న వాళ్ళు లైట్ తీసుకుంటారు. టైం వచ్చినప్పుడు అరే అప్పుడు మారుంటే బాగున్ను అనుకుంటారు, అప్పటికి ఇంక లేట్ అయిపోద్ది. సో సర్లే, ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.